Hi friends, welcome to my channel. Yamini అతిథితో ఫోన్లో మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఫంక్షన్ ఏర్పాట్లు చేసిందెవరు అని యామిని అడుగుతుండగా అహల్య అని అంటుంది అతిథి. కేక్ చేసింది ఎవరు అని యామిని అడుగుతుండగా అహల్య అని అతిథి అంటుంది. కేక్ పైన క్యాండిల్ పెట్టింది ఎవరు అని యామిని మళ్ళీ తిరిగి అడగ్గా అహల్య ఇప్పుడు అర్థమైందమ్మా నాకు అని అంటూ కాల్ కట్ చేసి అమ్మమ్మ గారు అని అంటూ చాడీలు చెప్పడానికి వెళ్ళిపోతుంది అతిథి. ఇక క్యాండిల్ పేలడంతో శ్రావ్య ఫేస్కి గాయాలవుతాయి. శ్రావ్యకి ట్రీట్మెంట్ జరిపి శ్రావ్య ఫేస్కి బ్యాండెడ్ వేస్తారు. సుభద్ర వాటర్ ఇచ్చి ట్యాబ్లెట్స్ అందిస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న అహల్య బాధపడుతూ ఉండగా భానుమతి అహల్య అని అరుచుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇక అహల్యని లాగి పెట్టి ఒక్కటి పీకుతుంది. దాంతో వెళ్ళి టేబుల్పై పడుతుంది అహల్య. అహల్యని పైకి లేపుతాడు గౌతమ్. ఏమైంది నానమ్మ అని గౌతమ్ భానుమతిని నిలదీస్తూ ఉండగా అహల్యని చూస్తూ శ్రావ్యని చంపడానికి క్యాండిల్లో ఏ బాంబు పెట్టావు అని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. అయ్యో నేనేం చేయలేదు అని అహల్య అంటూ ఉంటుంది. దాంతో మళ్ళీ కొట్టడానికి చెయ్యెత్తుతుంది భానుమతి. గౌతమ్ అడ్డుకుంటాడు. తనేం చేయలేదు నానమ్మ అని గౌతమ్ వారిస్తున్నా నువ్వు ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ అహల్యను గెంటేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు గౌతమ్ భానుమతిని ఆపడానికి ట్రై చేస్తున్నా కూడా గౌతమ్ని పక్కకి నెట్టేసి అహల్య మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటుంది భానుమతి. ఇక ఈ నేరం అతిథి చేసిందని ఎలా బయటపడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.